Hi friends, పెసరట్టు ఎప్పుడైనా తిన్నారా? చాలా టేస్ట్గా ఉంటుంది కదా. పెసరట్టు క్రిస్పీ క్రిస్పీగా హోటల్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పెసరట్టుకి ఏమేం కావాలి, ఏమేమి వస్తువులు అవసరం అనేది కూడా, ఇంగ్రీడియంట్స్ అనేవి కావాలో కూడా చూద్దాం మనం. రండి, వచ్చేయండి, స్టార్ట్ చేద్దాం ప్రాసెస్. చాలా టేస్టీగా చాలా సులభంగా కూడా తయారు చేసుకోవచ్చు. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. హోటల్లో ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది మనకి. ఓకే, పెసలు, పచ్చ పెసలు తెలుసు కదా మనకి. పచ్చ పెసలు టీ గ్లాస్ తోటి 2 గ్లాసులు తీసుకోవాలి. తర్వాత అదే టీ గ్లాస్ తోటి సగం బియ్యం తీసుకోవాలి. తీసుకొని బాగా కడిగేసి శుభ్రంగా తగిన నీళ్ళు పోసి నైట్ నానబెట్టుకోవాలి. ఓకే, ఎందుకంటే పెసలు ఎంత ఎక్కువగా నానితే అంత టేస్ట్ వస్తుంది, అంత బాగుంటుంది. కాబట్టి నైట్ నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకొని ఉదయాన్నే ఆ ప్రాసెస్ నీళ్ళు పారబోసేసి మనం మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు బియ్యం వేయటం వల్ల ఏమవుద్దంటే మెత్తగా కొంచెం టేస్ట్గా బాగుంటుంది. ఇంక అదొక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. క్రిస్పీ రావాలంటే కాస్త బియ్యం ఉండాలి. ఓకే, మిక్సీ తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఆ పట్టేటప్పుడే కొంచెం పసుపు వేసుకోవాలి. అప్పుడు ఎల్లిష్గా రెడ్డిష్గా చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా. వేసుకొని మిక్సీ పట్టి ఒక దోశకి ఎలా సరిపడుతుందో అంత నీళ్లు క్వాంటిటీ పోసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. లేకపోతే దాంట్లో చట్నీ ఏం చేసుకోవాలి, పల్లీ శనగపప్పు చట్నీ, అల్లం చట్నీ అద్దరిపోద్దండి, చాలా బాగుంటుంది అల్లం చట్నీలో. కొంతమంది దోశ వేసుకుంటప్పుడు నెయ్యితో కూడా వేసుకుంటారు, చాలా బాగుంటుంది. ఈ దోశ మీదకి గార్నిష్ చేయడానికి మనకేం కావాలి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, జీలకర్ర, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఇవన్నీ కూడా ఒక గిన్నెలో వేసుకొని కలిపేసుకోవాలి. కలిపేసుకొని దోశ చాలా పలచగా, క్రిస్పీ రావాలంటే పలచగా, చాలా పలచగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాని మీద ఇవి గార్నిష్ చేసుకోవాలి. చేసుకొని తింటే ఉంటుంది. దానికి తోడు నెయ్యి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, అదిరిపోద్ది టేస్ట్ అసలు. మీరు వేసి చూడండి, చాలా బాగుంటుంది. ఓకే, దీంట్లోకి అల్లం చట్నీ, పల్లీ శనగపప్పు చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్ తినండి, చాలా బాగుంటుంది. టేస్ట్ ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Okay, మరొక వీడియోలో పెసర దోశ, మళ్ళీ ఇంకొక డిఫరెంట్ పెసర దోశ తోటి మీ ముందుకు వస్తాను. Okay, thank you.